స్వాగతం, సుస్వాగతం. ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ లెఫ్ట్ సైడ్ చైర్స్ అరేంజ్ చేశాము. గారు ధాన్యరాశిని మూడు చిత్రపటాలకు అభిషేకం
ఏడు వేల రూపాయల డబ్బులు విడుదల చేసే రోజు.
రావాల్సిందిగా కోరుతున్నాము.
Okay
Shri S Sriramulu Z P T C, ex Z P T C
Raju okay.
Rayadurgam వారు కొద్దిసేపట్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు.
కుప్పం కుప్పం తరఫున ఈ.
అని వింటా ఉన్నాం. ఎంపీలు ఆ దీంట్లో కేంద్రంది ఎనిమిది వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఒక్క కోట్లయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల మూడు వందల నలభై రెండు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలు జమ చేసి మొత్తం మూడు వేల నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయల డబ్బులు రైతుల ఖాతాల్లో, ఎంతమంది రైతుల ఖాతాల్లో అంటే దాదాపు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది రైతుల ఖాతాల్లో జమ చేసిన రోజు ఈరోజు చరిత్రలో ఒక మంచి రోజని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఐదో తేదీ అయినా టీచర్లకు ఇతర ఉద్యోగస్తులకు జీతాలు వచ్చేటివి కావు. అట్లాంటి ఒక క్లిష్టమైన పరిస్థితి. విపరీతంగా పిఎఫ్ డబ్బులు లేకపోతే ఇన్సూరెన్స్ డబ్బులు, ఉద్యోగస్తుల డబ్బులే వేల కోట్ల రూపాయలు దారి మళ్లించిన పరిస్థితి. కేంద్రము ఒక నూరు రూపాయల పథకానికి మొదటి విడత ఇరవై ఐదు రూపాయలు ఇస్తే ఇరవై ఐదు దాన్ని ఖర్చు పెట్టుకోకుండా వేరే దానికి మళ్లించిన దుస్థితి. అంటే దాదాపు తొంభై ఏడు తొంభై ఎనిమిది పథకాలు కేంద్ర ప్రభుత్వం అమలు చేసే పథకాలు పూర్తిగా ఆగిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, పది లక్షల కోట్ల రూపాయల అప్పున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీతాలు కూడా సక్రమంగా ఇవ్వలేని దయనీయమైన పరిస్థితుల్లో ఒక రకంగా చెప్పాలంటే ఆర్థిక వెంటిలేటర్ పైన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్నాక.